Welcome to T J news channel.
నమస్తే, welcome to T J news. పత్తి చేనుకు గడ్డి మందు కొట్టి చంపిన అటవీ శాఖ అధికారులపైన కేసు నమోదు చేయాలి. పోడు సాగుదారులపైన అటవీ శాఖ అధికారుల దాడులు ఆగేది ఎప్పుడు? ఎమ్మెల్యే గారి మాటను కూడా లెక్క చేయలేని అటవీ శాఖ అధికారులు మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం బొప్పారం గ్రామంలో రెండు రోజుల క్రితం బానోతు రాజేష్, బానోతు ప్రశాంత్, రత్న సురేష్, కన్నెవని శంకర్ అను పోడు సాగుదారులు వేసిన పత్తి చేనులో అటవీ శాఖ అధికారులు గడ్డి మందు కొట్టి చంపేశారు.
పోడు సాగుదారుల పైన ఈ జిల్లాలో రోజు రోజుకి అటవీ శాఖ అధికారుల యొక్క దౌర్జన్యాలు, దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ జిల్లాలో కోటపల్లి మండలంలోని బొప్పారం గ్రామాన్ని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా మరియు సిపిఎం పార్టీగా సందర్శించడం జరిగింది. ఇక్కడ గత రెండు రోజుల క్రితం అటవీ శాఖ అధికారులు వాళ్ళు వేసుకున్నటువంటి పోడు వ్యవసాయాలు వేసినటువంటి పత్తి విత్తనాలని, మొలకెత్తినటువంటి పత్తి చేనులని గడ్డి మందు కొట్టి పిచికారీ చేసి చంపేశారు. దాన్ని వాళ్ళు మేము సందర్శించడం జరిగింది రైతులతో సహా. ఇక్కడ రైతుల ద్వారా మేము అడిగి తెలుసుకున్నటువంటి విషయాలలో చాలా విచిత్రమైన విషయం ఏంటంటే, ఫారెస్ట్ అధికారుల యొక్క దూకుడుతనం అనేటటువంటిది ఈ యొక్క ఊర్లో చాలా పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. ఇక్కడ వీళ్ళు ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీలు ఉన్నారు, ఆదివాసీలు, ఆదివాసీయేతర పేదలు కూడా ఉన్నారు. వీళ్ళందరిలో ఒక విచ్ఛిన్న వాతావరణాన్ని తీసుకొని వచ్చి వీళ్ళందరూ కలిసి ఉన్నటువంటి పరిస్థితి లేకుండా చేసేసి ఇవాళ ఫారెస్ట్ అధికారుల యొక్క ఆగడాలు రోజు రోజుకు ఎక్కువ చేసుకుంటూ వాళ్ళు విజృంభిస్తూ ఉన్నారు. వాళ్ళు వ్యవసాయం చేసుకునే ప్రతిసారి కూడా వాళ్ళు ఆటంకపరుస్తూ ఈ సంవత్సరం మరీ దిగజారుతనానికి ఫారెస్ట్ వాళ్ళు దిగ దిగజారుతూ ఉన్నారు. ఇప్పుడు మేము కొంత చూసాం, హక్కుపత్రం వచ్చినటువంటి భూమిని కూడా వాళ్ళు ట్రెంచ్ కొట్టేసి పూర్తిగా దాన్ని ఫారెస్ట్లో కలుపుకున్నటువంటిది కూడా ఉంది. ఒక్కొక్క ఒక దగ్గరనైతే హక్కుపత్రం లేకుండా వాళ్ళు వదిలేసి మరొక చోట హక్కుపత్రం ఉన్నదాన్ని కాజేసుకున్నటువంటిది ఉంది. అంటే ఈ యొక్క సంకేతం ఫారెస్ట్ వాళ్ళలో దూకుడుతనాన్ని ముందు తీసుకొస్తూ ఉంది. ఇలా వాళ్ళు వేసుకున్న పంటలను నాశనం చేయడమే కాదు, వాళ్ళు చేను చుట్టూ కనుక కంచె వేసుకుంటే.
Welcome to T J news channel.